సరే, ఈరోజు మనం ఒక చాలా చాలా విచిత్రమైన జాబ్ ఇంటర్వ్యూ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే, రెస్యూమేలో అబ్బో అనిపించే పెద్ద పెద్ద పదాలకి ఆ క్యాండిడేట్ చెప్పే నిజాయితీ సమాధానాలకి అస్సలు పొంతనే ఉండదు. మరి ఆ కథేంటో చూద్దాం రండి. ఓకే, ముందుగా అసలు రెజ్యూమే ఎంత నిజాయితీగా ఉందో చూద్దాం. తర్వాత తనని తాను క్విక్ లెర్నర్ అని ఎందుకంటున్నాడో తెలుసుకుందాం. అండ్ then అతని కమ్యూనికేషన్ స్కిల్స్, పాజిటివ్ థింకింగ్ వెనకున్న అసలు కథేంటో చూసేద్దాం. ఫైనల్గా అతని అచీవ్మెంట్స్ ఏంటో కూడా లుకేద్దాం. సరే, మొదటి సెక్షన్, నిజాయితీతో కూడిన రెజ్యూమే. ఇక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుంది. అంటే ప్రొఫెషనల్ పదాలకి పర్సనల్ నిజాలకే మధ్య ఉన్న గమ్మత్తైన తేడా ఏంటో చూద్దాం. అభ్యర్థి చూడండి, స్టార్టింగ్లోనే ఒక క్లారిటీ ఇచ్చేశాడు. సార్, నేను రాసింది ప్రతీదీ నిజమే, కాకపోతే మీరు అనుకునే మీనింగ్లో కాదు, నేననుకునే మీనింగ్లో అని. అబ్బా, ఇక్కడే ఇంటర్వ్యూ మొత్తం ఒక పెద్ద టర్న్ తీసుకుంటుంది. ఇక సెక్షన్ టూ, త్వరిత అభ్యాసకుడు. అదేనండి క్విక్ లెర్నర్. ప్రతి రెజ్యూమేలో కామన్గా కనిపించే పదమిది. కానీ మన అభ్యర్థి విషయంలో ఈ పదానికి ఒక కొత్త అర్థమే దొరికింది. అదేంటో చూద్దాం. అంటే మామూలుగా కంపెనీలేమనుకుంటాయి? కొత్త సాఫ్ట్వేర్ ఏమైనా ఫాస్ట్గా నేర్చుకుంటే వాళ్ళు క్విక్ లెర్నర్ అంటారు. కాని ఇక్కడ మన అభ్యర్థి ఏమంటున్నాడో చూడండి. ఫ్రెండ్స్కి సిగరెట్ తాగడం నేర్చుకోవడానికి పది రోజులు పడితే ఇతను రెండే రోజుల్లో నేర్చుకున్నాడట. అంతేనా, ఇంటర్లోనే తాగడం మొదలుపెట్టాడట. అతని దృష్టిలో ఇదే క్విక్ లెర్నింగ్. భలే ఉంది కదా ఈ comparison. Next section three, communication skills. ఏ జాబ్కైనా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కదా. అందర్నీ ఒక మాట మీదకు తీసుకురావటమనేది ఒక ఆర్ట్. మరి మన అభ్యర్థి ఈ ఆర్ట్లో ఎంత ప్రొఫెషనలో చూద్దామా? ఇక్కడ అతను చెప్పిన ఎగ్జాంపుల్ చూడండి. ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలా బడ్జెట్ ఉంటుంది. అసలు బడ్జెట్ లేని వాళ్ళు కూడా ఉంటారు. అయినా సరే అందర్నీ కూర్చోబెట్టి ఒక సిట్టింగ్ సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేయడమే అసలైన కమ్యూనికేషన్ అంటున్నాడు. అంటే కామన్ గోల్ కోసం అందర్నీ కన్విన్స్ చేయడమే అతని దృష్టిలో గొప్ప స్కిల్ అన్నమాట. Okay, next section four, positive thinking. అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్కి ఒక స్ట్రాటజిక్ అప్రోచ్ అన్నమాట. మరి డబ్బులు లేనప్పుడు మన అభ్యర్థి ఎంత పాజిటివ్గా ఆలోచిస్తాడో, ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అవుతాడో చూద్దాం. అతని ప్లాన్ మొత్తం ఐదు స్టెప్స్లో ఉంటుంది. ఫస్ట్, తాగడానికి డబ్బులు లేకపోవడం. ఆ తర్వాత ఫ్రెండ్స్కి కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చెయ్యకపోవడం. అయినా నిరాశపడకుండా డైరెక్ట్గా బార్కి వెళ్ళిపోవడం. ఇలా చివరికి అనుకున్నది సాధించడం. ఇది డెస్పరేషన్ కాదు, ఒక పక్కా స్ట్రాటజీ అని అతని ఫీలింగ్. ఇక్కడసలు లాజిక్ ఏంటంటే, ముందే డబ్బులడిగితే ఫ్రెండ్స్ ఇవ్వరని అతనికి బాగా తెలుసు. అందుకే తెలివిగా బార్కెళ్ళి సగం తాగేసి ఆ తర్వాత ఫోన్ చేసి డబ్బులడుగుతాడు. అప్పుడేమవుతుంది? అదొక అర్జెంట్ అప్పుగా మారిపోతుంది. చూసారా, ఇదేనట అతని పాజిటివ్ థింకింగ్.
ఫైనల్గా Section five, achievements and special skills. Interview చివరి దశకు వచ్చేసింది. ప్రతి ఒక్కరి కెరియర్లో కొన్ని విజయాలు ఉంటాయి కదా. మరి మన అభ్యర్థి సాధించిన యునీక్ విజయాలేంటి, అతని స్పెషల్ స్కిల్స్ ఏంటో చూసేద్దాం.
చూడండి, ఇక్కడ కూడా అతను నిజాయితీగానే ఉన్నాడు. నా అచీవ్మెంట్స్ గురించి చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారని భయంగా ఉంది సార్ అంటున్నాడు. అంటే తన విజయాలు కార్పొరేట్ వరల్డ్కి సెట్ అవ్వవని అతనికి క్లియర్గా తెలుసు. సో ఇవి అతని అచీవ్మెంట్స్: ఒంటరిగా ఒక ఫుల్ బాటిల్ కంప్లీట్ చేయడం, మార్కెట్లో దొరికే ప్రతి బ్రాండ్ని టేస్ట్ చేయడం. ఇంకా స్పెషల్ స్కిల్స్ ఏంటంటే ఓపెనర్ లేకుండా బీర్ బాటిల్ ఓపెన్ చేయడం, ఒకసారి బాటిల్ ఎత్తితే తాగేదాకా కింద పెట్టకపోవడం. వినడానికి మనకు వింతగా ఉన్నా వాళ్ల ఫ్రెండ్ సర్కిల్లో ఇవన్నీ చాలా పెద్ద విజయాలట.
మొత్తానికి ఈ ఇంటర్వ్యూ అంతా విన్నాక ఒక్కటే ప్రశ్న మన ముందుకొస్తుంది. అసలు స్కిల్ అంటే ఏంటి? ఒక నైపుణ్యాన్ని ఏది డిఫైన్ చేస్తుంది? ఒక వ్యక్తికి ఉన్న ప్రతి అనుభవాన్ని మనం ఒక స్కిల్గా చూడాలా? బహుశా మనం చూసే సందర్భాన్ని బట్టి నైపుణ్యం అనే పదానికి అర్థం మారిపోతుందేమో. కాస్త ఆలోచించాల్సిన విషయమే కదా.